రైట్. డ్రైవర్లే డైరెక్టర్లంట. కల్తీ నెయ్యి గుట్టు రట్టవగానే మార్చేసిన కుట్రదారులు. పేరు ఏఆర్ డైరీది, తెచ్చేది ఉత్తరాఖండ్లోని బోలేబాబా నుంచి. టీటీడీకి కల్తీ నెయ్యి సరఫరా కేసులో సిట్ రిమాండ్ రిపోర్ట్. తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏఆర్ డైరీ సరఫరా చేసిన ట్యాంకర్లోని నెయ్యిలో జంతువుల కొవ్వు కలిసినట్టుగా గతేడాది జులై 16, 23 తేదీల్లో గుజరాత్లోని ఎన్డీడీబీ క్యాప్ ల్యాబ్ నివేదిక అందగా, ఈ క్రమంలో కీలక పాత్రధారులైన పోమిల్ జైన్, విపిన్ జైన్లు కొద్ది రోజులకే వైష్ణవి డైరీలో డైరెక్టర్ల పదవులకు రాజీనామా చేశారని సిట్ గుర్తించింది. వారి వద్ద డ్రైవర్లుగా పనిచేసే సురేందర్ సింగ్, సౌరభ్ కశ్యప్లను డైరెక్టర్లుగా చేర్చారని తెలిపింది. విపిన్, పొమిల్ వారి అక్రమాలను కప్పుచ్చుకునేందుకే అప్పటి వరకు వారిని సెల్ ఫోన్లు ధ్వంసం చేశారంట. తమిళనాడులో తయారైనట్లు నకిలీ పత్రాలు. టీటీడీకి తమిళనాడు డిండిగల్లో ఉన్న ఏఆర్ డైరీ సరఫరా చేసిన నెయ్యి ఆ సంస్థ తయారు చేసింది కాదు. దాన్ని ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని రూర్కీలోని బోలేబాబా ఆర్గానిక్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి తీసుకొచ్చారు. ఇక్కడి నుంచి 30,000 కిలోల సామర్థ్యం కలిగిన ట్యాంకర్లు తిరుపతి సమీప పెనుబాకలోని వైష్ణవి డైరీకి నెయ్యి వచ్చేది. అక్కడ దాన్ని తామే తయారు చేసినట్లుగా స్టిక్కర్లు అంటించి టీటీడీకి పంపేవాళ్ళు. బోలేబాబా సరఫరా చేసే నెయ్యి కల్తీదని సిట్ తేల్చింది. ఎంత నాటకాలు ఆడారు చూడండి వీళ్ళు, ఎవరు చేశారో కానీ వీళ్ళు. తిరుమలకు 1500 కిలోమీటర్ల పరిధిలో డైరీల నుంచి నెయ్యి సరఫరా కోసం గతేడాది మార్చిలో టీటీడీ టెండర్లు పిలిచింది. అందులో పాల్గొనే అర్హతలు ఏఆర్ డైరీకి లేవు. తప్పుడు పత్రాలు సృష్టించి ఏఆర్ డైరీ పేరుతో వైష్ణవ ప్రతినిధులే టెండర్లు దక్కించుకున్నారు. 2024 జూన్ 12, 20, 25, జూలై 4 తేదీల్లో ఏఆర్ డైరీ పేరిట వచ్చిన ట్యాంకర్లోని నెయ్యి నాణ్యంగా లేదని టీటీడీ పరీక్షలో తేలింది. ఆ నమూనాలను ఎన్డీడీబీ కాఫ్కు ల్యాబ్కు పంపించి పరీక్ష చేయగా జంతు కొవ్వులు ఉన్నట్టు స్పష్టమైంది. దీంతో జూలై 25 నాటికి టీటీడీ వెనక్కి పంపేసింది. అవి తమిళనాడులోని ఏఆర్ డైరీకి వెళ్లాల్సి ఉండగా తిరుపతి సమీపంలోని వైష్ణవి డైరీకి వెళ్ళాయి. ఏఆర్ డైరీ పేరుతో మోసపూరితంగా ఇదంతా నడిపించారు. బోలేబాబా డైరీ డైరెక్టర్లు పోమిల్ జైన్, విపిన్ జైన్లు వైష్ణవి డైరీలో 2024 జనవరి 18 వాటాలు కొన్నారు. సిట్ అధికారులు వారి కోసం కొన్నాళ్లుగా గాలిస్తుండగా ఎట్టకేలకు చిక్కారు. బోలేబాబా డైరీ 2019లో టీటీడీకి కిలో 290 రూపాయల చొప్పున టిన్నులో నెయ్యి సరఫరా చేసేది. ఆ తర్వాత వైష్ణవి డైరీతో సంప్రదింపులు జరిపి టీటీడీ టెండర్లో పాల్గొనాలని, అవసరమైన నెయ్యి తాము సరఫరా చేస్తామని, కిలోకు 2 to 3% commission ఇస్తామని వారితో ఒప్పందం కుదుర్చుకుంది. కొన్నాళ్ల పాటు వైష్ణవి పేరుతో సరఫరా చేసింది. నాసిరకంగా ఉండడంతో 2022 జూన్లో ఆ ట్యాంకర్లో టీటీడీ తిరస్కరించింది. ఆ సంస్థపై అనర్హత వేటు వేసింది. ఆదివారం అరెస్ట్ చేసిన నిందితులను కస్టడీకి ఇవ్వాలని సిట్ న్యాయమూర్తిని అభ్యర్థించింది. సో ఎంత దారుణం చూడండి వీళ్ళు. కిలో 291 రూపాయలకి కిలో వెన్న ఎడన వచ్చిద్దా ప్రపంచంలో?
వాళ్ళే వేరే పేరుతో, వాళ్ళ ఏ పేరుతో అయితే వాళ్ళని బ్యాన్ చేశారో, వీళ్ళు తెస్తున్న నెయ్యి బాలేదని చెప్పి ఏ కంపెనీకి అయితే వాళ్ళు లైసెన్స్ రద్దు చేశారో వాళ్ళు ఏం చేశారు, వేరే కంపెనీ పెట్టారు. పోనీ వేరే కంపెనీ పెట్టి వాళ్ళు ఏమైనా నెయ్యి జనరేట్ చేస్తున్నారు అక్కడ అంటే వాళ్ళు ఎక్కడో బోలే బాబా దగ్గర నుంచి తీసుకొస్తున్నారంట. దాంట్లో జంతువుల కొవ్వు ఉందని క్లియర్గా అర్థమైంది. అరే తిరుపతి దేవస్థానంలో దేశం మొత్తం కొన్ని లక్షల మంది కాదు కోట్ల మంది తింటారు ఆ లడ్డూల్ని. ఆ లడ్డూల్ని కల్తీ చేయాలని మీకు ఎలా అనిపించింది అసలు? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా మీరు? నిజంగా సిట్ దర్యాప్తు జరుగుతూనే ఉంది. చాలా రోజుల నుంచి చూస్తున్నాం మేము. జూలైలో వేసారు సిట్టు, మళ్ళీ ఫిబ్రవరి వచ్చేసింది, ఇంకా దర్యాప్తు జరుగుతానే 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 ఉంది. ఇంకెప్పటికి సిట్ దర్యాప్తు పూర్తయింది, ఎప్పటికి నిందితులు బయటకు వస్తారు? దేవుడి విషయంలో కూడా ఆటలైపోయింది జనాలకి. ఏం చేస్తాం మనం?